ఎంత కష్టపడినా రూపాయి మిగలడం లేదా? ఇంకా కొత్త అప్పులు అయిపోతున్నాయా? ఏం చేయాలో అర్థం కావటం లేదా? సంపాదించిన మొత్తం మన చేతికి రాకుండా పోతుందా? అయితే ఇలా చేస్తే చాలు, మీ సంపాదన మీ చేతుల్లో ఉండడమే కాదు, మీరు చేసే వ్యాపారాల్లో లాభాలు సిద్ధిస్తాయి. ఇది పురాతన కాలం నుంచి వస్తున్న ఒక నమ్మకం. తప్పనిసరిగా నమ్మాలి. నమ్మడం నమ్మకపోవడం అనేది మీ ఇష్టం. నమ్మి నీటిని మీరు ఆచరిస్తే ఖచ్చితంగా మీకున్న అప్పుల బాధల నుంచి చాలా తొందరగా మీరు బయటపడతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అనేక మంది దీన్ని పాటించి లాభం పొందారు. అయితే అలాంటి గొప్ప తంత్రాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైతే ఆర్థిక సమస్యలతో అప్పుల ఊబిలో కూరుకుపోయి ఏం చేయాలో తెలియక అనేక రకాలుగా సతమతమవుతున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మేము తెలియచేయబోయే ఈ లో ఏదో ఒక లేదా రెండో మూడో తంత్ర విధానాలను పాటించండి. ఖచ్చితంగా మీ జీవితంలో అప్పుల బాధలు తీరిపోతాయి. మీరు లక్ష్మీదేవికి రోజు కూడా ఆవు నెయ్యితో దీపం పెడితే ఖచ్చితంగా డబ్బుకు సంబంధించిన అన్ని బాధలు తీరిపోతాయి. లక్ష్మీదేవి ఫోటో ఒకటి మీ ఇంట్లో ఉంచి రోజు కూడా దాని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. అలాగే ప్రతి శుక్రవారం కూడా పీచు తీసేసిన కొబ్బరికాయకి కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవి ఫోటో దగ్గర నమస్కరించుకుని దాన్ని ఎక్కడైనా నీటిలో ఉంచండి, అంటే నీటిలో జారవిరచండి. ఖచ్చితంగా మీకు అనుకున్నది జరుగుతుంది. అలాగే ఉదయం లేవగానే మీరు రెండు చేతులను దగ్గర చేసి అందులో చూడండి. విష్ణు మహాలక్ష్ముల అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అలాగే ప్రతి బుధవారం కూడా చిన్న చిన్న రెండు ఖాళీ కుండలను ముద్ద కర్పూరం వెలిగించి పారుతున్న నీటిలో వదిలేయండి. ఇలా 6 వారాలు పాటిస్తే చాలు, ఖచ్చితంగా మీ అప్పుల బాధలు చాలా వరకు తీరిపోతాయి. రెండు చిన్న కుండలు తీసుకుని అందులో కర్పూరం వెలిగించి ఆ వెలుగుతున్న సమయంలోనే మీరు వాటిని నీటిలో వేసేయాలి. ఇలా ప్రతి బుధవారం చేయాలి. ఇలా క్రమం తప్పకుండా 6 బుధవారాలు ఖచ్చితంగా చేయాలి. లేదంటే ప్రతి బుధవారం కూడా పాలతో చేసిన పరమాన్నం లక్ష్మీదేవికి నివేదనగా పెట్టి మహాలక్ష్మి అష్టకాన్ని 108 సార్లు పఠించాలి. ఇలా కనీసం 6 బుధవారాలు చేయాలి. దీనివల్ల కూడా మీకు ఖచ్చితంగా అప్పుల బాధలు తీరిపోతాయి. అలాగే ప్రతిరోజు కూడా ఇంట్లో సాయంత్రం సాంబ్రాణి వేస్తూ ఉండాలి. ఇలా వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పూర్తిగా పోయి మీకు ఏదో ఒక పరిష్కారం లభిస్తుంది.
అలాగే పసుపు ఒత్తులతో 5 గురువారాలు ఆవు నెయ్యితో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి రోజు కూడా కనకధార స్తోత్రాన్ని చదువుతూ ఉంటే ఖచ్చితంగా మీ అప్పుల బాధలు తీరిపోతూ ఉంటాయి. ఇంకా చివరిగా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ప్రతిరోజు కూడా చీమలకు పంచదార వేస్తూ ఉండాలి. ఇలా చేసి చూడండి, మీ సంపాదనలో స్థిరత్వం రావడమే కాదు, మీరు చేస్తున్న ప్రతి పని కూడా లాభం కలుగుతుంది, అప్పుల బాధలు తీరిపోతాయి. చీమలకు పంచదార వేయటం అనేది ఒక నెల 2 నెలల్లో కాదు, మీకు ఫలితం వచ్చేదాకా రోజు క్రమం తప్పకుండా వేస్తూనే ఉండాలి. ఇలా చేయడం వలన ఖచ్చితంగా ఏదో ఒక రోజు నుంచి మీకు అదృష్టం మొదలవడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చెప్పినట్లు అన్నీ కాకపోయినా ఏదో ఒకటో రెండో నియమాలను క్రమం తప్పకుండా పాటించి చూడండి. మీకున్న అప్పుల బాధలు ఖచ్చితంగా తీరిపోతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
మీరు అనేక సమస్యలతో బాధపడుతున్నారా? ఎంతోమంది దగ్గర జాతకం చూయించుకుని ఎలాంటి ఉపయోగం లేదని అనుకుంటూ ఉన్నా, గృహంలో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నా, లేదా మీరు చిన్న చిన్న వ్యాపారులైనా సరే, సేల్స్ మ్యాన్స్ అయినా సరే, రియల్ ఎస్టేట్ వ్యాపారులైనా సరే, లేదా గృహంలో వాస్తు దోషాలతో బాధపడుతున్నా సరే, వీటన్నిటి నుండి బయటపడడానికి చక్కని పరిష్కారం ఈ గుర్రపునాడ. ఈ గుర్రపునాడ అంటే సాక్షాత్తు శనిదేవుని స్వరూపం. గుర్రపునాడ మీ ఇంట ఉంటే శనిదేవుడు మీ ఇంట్లో ఉన్నట్టే. శనిదేవుడి నుంచి వచ్చే అన్ని సమస్యల నుండి, అలాగే మనం తెలుసో తెలియకో ఈ జన్మలోనో పూర్వజన్మలోనో చేసిన పాపాల వల్ల ఇప్పుడు అనుభవిస్తున్న కర్మల నుండి శనిదేవుడు మనల్ని పూర్తిగా విముక్తుని చేస్తాడు. ఎందుకంటే శని కర్మఫలదాత. అందువల్ల సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ మన ఇంట్లో ఉంటే మనకు అన్ని దోషాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడమే కాక మనకు ఉన్న అన్ని ఇబ్బందులు పోయి మనం అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఎంతో రేరుగా దొరికే ఈ గుర్రపునాడను 3 రోజుల పాటు మీ గోత్రనామాలతో పూజించి గంగాజలంతో శుద్ధి చేసి మంత్ర జపంతో ఎనర్జైజ్ చేసి ఆ మంత్రంతో సహా ఈ గుర్రపునాడను మీకు అందిస్తున్నాము. ఈ గుర్రపునాడను మీ ఇంట్లో పెట్టిన తర్వాత రోజు ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటే ఖచ్చితంగా మీకు అనుకోని విధంగా మార్పు వస్తుంది. మీ సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో వస్తువులు తెప్పించి మీ ఇంట్లో పెట్టి ఉండవచ్చు, ఎన్నో రెమెడీలు పాటించి ఏ రకమైన ఉపయోగం లేదని బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఒక్కసారి దీన్ని ప్రయత్నించండి, ఖచ్చితంగా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు 60 రోజుల్లోపు ఎలాంటి మార్పు లేకపోతే తిరిగి మళ్ళీ మా అడ్రస్కు పంపించేయండి. ఎటువంటి క్వశ్చన్ అడగకుండా మీకు డబ్బులు రిటర్న్ పంపించేస్తాం. ఎందుకంటే గుర్రపునాడ పెట్టడం ఎంత పవర్ఫుల్లో మేము ఇచ్చే మంత్రం కూడా అంతే పవర్ఫుల్. ఈ రెండిటి కాంబినేషన్ మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు తెస్తుంది.
ఇది కేవలం మా మెయిన్ బ్రాంచ్ నుంచి మాత్రమే మీకు పంపించడం జరుగుతుంది. దీనికోసం మీరు ఇక్కడ కనిపించే account number ICICI bank account నెంబర్లో 999 రూపాయలు డిపాజిట్ చేసి ఆ స్లిప్ని ఫోటో తీసి కానీ లేదా స్క్రీన్ షాట్ తీసి కానీ మాకు వాట్సాప్ ద్వారా పంపించండి. ఆ స్లిప్తో పాటు మీరు వాట్సాప్లో మీ పేరు, గోత్రం, అలాగే మీ కుటుంబ సభ్యుల పేర్లు, అలాగే మీ అడ్రస్ కూడా పంపించండి. మీకు పేటీఎం, తేజ్ యాప్లు కావాలంటే పర్సనల్గా ఈ నెంబర్కి సంప్రదించండి. దీని గురించి ఇంకేమైనా సరే వివరాలు మీకు కావాలంటే ఈ నెంబర్కి సంప్రదించండి. మా నెంబర్ 9618479826. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయవలసిన సమయం కేవలం 10 గంటల నుండి 1 గంట వరకు మాత్రమే. తరువాత దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. మార్నింగ్ 10 to 1 వరకు మాత్రమే మాకు ఫోన్ చేయండి. సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పును తీసుకువస్తుంది. ఒక్కసారి ప్రయత్నించండి.